Hello guys, welcome to DJ Nandan vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం రోడ్ సైడ్ దొరికే mirchi bajji and cut mirchi bajji ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఆ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బజ్జీలు వేసుకోవడానికి కావలసిన పచ్చిమిర్చిని అయితే తీసుకొని నేను చూపించిన విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోండి. గింజలు తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ కారం ఉన్నా కూడా గింజలు తీసేస్తే కొంచెం కారం అనేది తగ్గుతుంది. మిర్చీలు ఎక్కువ స్పైసీ లేకుండా ఉంటాయి. చూసారు కదా ఎలా తీసేసాను గింజలన్నీ. అలాగే కొంచెం కాడ పొడుగు ఉన్నా కూడా కట్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మిర్చిలో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. శనగపిండి హాఫ్ కిలో తీసుకొని అందులో సాల్టు, వంట సోడా, కారం, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఒకసారి అలా కలిపేసుకొని ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని పిండినైతే కలుపుకుందాం. ఈ మిశ్రమం అనేది ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, గట్టిగా ఉంది. ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో పిండి మొత్తం వేసేసుకోండి. బజ్జీలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ డీప్ ఫ్రైకి వేడైపోయింది. నెక్స్ట్ చూస్తున్నారు కదా, అలా గ్లాసులో వేసుకున్న పిండిలో మిర్చిని డిప్ చేసి ఇలా చేసుకోవడం వల్ల మిర్చి లోపలికి పిండి అనేది బాగా వెళ్తుంది. మనకు కారం కూడా ఎక్కువ ఉండవు, తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, వేసేసాను అండి. అన్ని బజ్జీలు కూడా ఇలాగే వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, గ్లాసులో ఇలా వేసుకొని బజ్జీలు అనేవి వేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి. బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడు బజ్జీలు ఇలా కట్ చేసుకుని చూపిస్తాను చూడండి. లోపల చూసారా, పిండి కొంచెం గట్టిగా కలుపుకొని బజ్జీలు వేసుకోవడం వల్ల లోపల చూసారా ఎంత బాగుందో. ఇలా కట్ చేసుకున్న మిర్చిలో ఆనియన్స్ పెట్టుకొని తిన్నారంటే అచ్చం రోడ్ సైడ్ దొరికే బయట ఎలా అయితే ఉంటాయో అంతే టేస్టీగా ఉంటాయి. కానీ ఇంట్లో చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటాయి కాబట్టి ఇంట్లో ట్రై చేయండి. నెక్స్ట్ మీకు నేను కట్ bajji ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా mirchi బజ్జీని తీసుకొని చిన్న చిన్నగా చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా చిన్నవిగా కట్ చేసుకోండి. వీటిని మళ్ళీ ఒకసారి డీప్ ఫ్రై చేసుకోండి.
చూడండి, ఇలా నేను చూపించిన విధంగా డీప్ ఫ్రై చేసుకొని కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. నెక్స్ట్ కొంచెం ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, కారం, కొంచెం ధనియా పౌడర్ ఉంటుంది కదా, రెడీమేడేనండి, వేసుకోండి. ఇవంతా కలిసేలాగా ఇలా కలుపుకోండి. అంతే, కట్ bajji కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా లెమన్ జ్యూస్ కొంచెం యాడ్ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బజ్జీలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మీద క్లిక్ చేయండి.